రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండడంతో ఆ జిల్లాలో డీసీసీ అధ్యక్ష పదవి దక్కించుకోవడం కోసం ఆశావాహులు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారట. ఆ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉండడంతో పదవి ఎవరికి దక్కుతుందన్నది హాట్ టాపిక్గా మారింది. ఒక్కసారి ఎంపికైతే ఐదేళ్లు పార్టీ సారథిగా ఉండే అవకాశం దక్కడం, మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, పార్టీ ముఖ్య నేతలు, క్యాడర్ను సమన్వయం చేసుకోవాల్సిన పదవి కావడంతో ఎవరికి వారు తమ ప్రయత్నాల్లో నిమగ్నమయ్యారట. అయితే త్వరలోనే డీసీసీ అధ్యక్షుల ప్రకటన ఉంటుందని ఆ పార్టీ వర్గాల ద్వారా అందుతున్న సమాచారం. ఇంతకీ ఆ జిల్లా డీసీసీ అధ్యక్ష పీఠం ఎవరికి దక్కుతుందనేది పార్టీ వర్గాల్లో ఉత్కంఠను రేపుతోంది. ఆ ముగ్గురి మంత్రుల ఆశీర్వాదంతో జిల్లా అధ్యక్ష పీఠం ఎక్కబోతున్నది ఎవరు తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. ఖమ్మం జిల్లా రాజకీయంగా చైతన్యవంతమైన జిల్లా. కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగున్న ఈ జిల్లాలో డీసీసీ అధ్యక్ష పీఠంపై ఎవరు కూర్చోనున్నారో మరికొద్ది రోజుల్లో తేలనుంది. ఖమ్మం జిల్లా నుంచి దరఖాస్తు చేసుకున్న యాభై ఆరు మందిలో చివరికి నలుగురు నేతల పేర్లను ఏఐసీసీ పరిశీలిస్తోంది. పార్టీకి విధేయత, సామాజిక సమీకరణాలు తదితర అంశాలను పరిగణనలోకి తీసుకుని అధ్యక్ష పదవికి ఎవరిని ఎంపిక చేయాలనే అంశంలో ఏఐసీసీ చేపట్టిన కసరత్తు తుది దశకు చేరిందని సమాచారం. ఇక మధిర నియోజకవర్గానికి చెందిన వేమిరెడ్డి శ్రీనివాసరెడ్డి, వైరా నియోజకవర్గం నుంచి నూతి సత్యనారాయణ, పాలేరు నియోజకవర్గం నుంచి మద్ది శ్రీనివాసరెడ్డి, ఖమ్మం నియోజకవర్గం నుంచి మానుకొండ రాధాకిషోర్ పేర్లు రేసులో ఉన్నట్లుగా తెలుస్తుండగా ఎవరికి పదవి దక్కుతుందో అనే ఉత్కంఠ పార్టీ శ్రేణుల్లో నెలకొంది. ఏఐసీసీ పరిశీలకుడు మహేంద్రన్ గత నెల పదకొండు నుంచి పంతొమ్మిది వరకు ఖమ్మం జిల్లాలోని ఐదు నియోజకవర్గాల్లో పర్యటించారు. ఓవైపు ఆశావాహుల నుంచి దరఖాస్తులు తీసుకుంటూనే మరోవైపు ముఖ్య నేతలతో సమావేశమై అధ్యక్ష పదవికి ఎవరైతే సమర్థులంటూ ఆరా తీశారు. అంతేకాక దరఖాస్తుదారులతో నేరుగా మాట్లాడి అధ్యక్ష పదవి ఎందుకు ఆశిస్తున్నారు, పదవి వస్తే పార్టీని మరింతగా ఎలా బలోపేతం చేస్తారు అనే అంశాలపై సమీక్షించారు. ఆ తర్వాత మంత్రుల అభిప్రాయాన్ని కూడా తీసుకుని ఏఐసీసీకి నివేదిక ఇచ్చారు. దరఖాస్తులన్నింటినీ వడపోసి పార్టీకి చాలా కాలంగా విధేయులుగా ఉన్న వారిలో ఆరుగురి పేర్లను ప్రతిపాదించారు. చివరికి ఇందులో నుంచి నలుగురి పేర్లతో జాబితా సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. డీసీసీ అధ్యక్ష పదవి ఇప్పటివరకు ఏ సామాజిక వర్గానికి దక్కింది, పార్టీలో సీనియర్లుగా ఉన్న ఏ సామాజిక వర్గానికి పదవి దక్కలేదనే అంశాలను ఏఐసీసీ పరిశీలకుడు మహేంద్రన్ ఆరా తీసినట్లుగా సమాచారం. ఈ మేరకు వెల్లడైన వివరాల ఆధారంగా దరఖాస్తు చేసుకున్న వారిలో ఏ సామాజిక వర్గానికి డీసీసీ పదవి ఇస్తే మంచిదనే అంశాన్ని ముఖ్య నేతలు మహేంద్రన్ దృష్టికి తీసుకెళ్లారట. ఇవన్నీ కాక జిల్లాకు చెందిన డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు ఏకాభిప్రాయాన్ని కూడా అధిష్టానం కీలకంగా భావిస్తుందట. ఈ పరిణామాల నేపథ్యాన అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న వారిలో మంత్రుల ఆశీస్సులు ఎవరికి ఉంటాయనే చర్చ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో జరుగుతుందట.
ప్రధానంగా డీసీసీ రేసులో నలుగురు ఉండగా వీరంతా తొలి నుంచి కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నారు. మధిర మండలం మడుపల్లి గ్రామానికి చెందిన వేమిరెడ్డి శ్రీనివాసరెడ్డి జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధిగా ఉన్నారు. ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్లో పనిచేయడమే కాకుండా మధిర మార్కెట్ చైర్మన్ పదవిని సైతం చేపట్టారు. అలాగే వైరాకు చెందిన నూతి సత్యనారాయణ ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్ బాధ్యతలు చూశారు. ప్రస్తుతం టీపీసీసీ జనరల్ సెక్రటరీగా ఉన్నారు. ఖమ్మం రూరల్ మండలం గొల్లపాడు గ్రామవాసి న్యాయవాది డాక్టర్ మద్ది శ్రీనివాసరెడ్డి ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్కు సంబంధించి రాష్ట్ర స్థాయి పదవులు చేపట్టారు. ప్రస్తుతం టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నారు. గతంలో పలుమార్లు కాంగ్రెస్ నుంచి పాలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నించారు. ఇక ఖమ్మం అర్బన్ మండలం బాలపేట గ్రామానికి చెందిన మానుకొండ రాధాకిషోర్ కూడా పార్టీ పరంగా యువజన ఎన్ఎస్యుఐ బాధ్యతలు చూశారు. అలాగే ఖమ్మం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా పనిచేశారు. మొత్తానికి ఈ నలుగురిలో ఎవరిని ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా అధిష్టానం నియమిస్తుందో అనేది జిల్లా కాంగ్రెస్ వర్గాల్లో ఉత్కంఠను రేపుతోంది. ఫైనల్లో మాత్రం బీసీ పదం అందుకున్న అధిష్టానం ఆ సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తే మాత్రం నూతి సత్యనారాయణకి డీసీసీ అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టే అవకాశం లేకపోలేదు. అటు జనరల్ కేటగిరీలో కాంగ్రెస్ పార్టీకి విధేయుడిగా ఉన్న మద్ది శ్రీనివాసరెడ్డికి అవకాశం వరించే పరిస్థితి కనిపిస్తోంది. చూడాలి రాబోయే రోజుల్లో ఎటువంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటాయో, ఎవరికి ఖమ్మం డీసీసీ అధ్యక్ష పీఠం దక్కుతుందో.